హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మీరు చేసే ప్రతి పని విఘ్నాలు లేకుండా విజయం సాధించాలని, ఆ వినాయకుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫిఫ్టీ నైన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అవినాష్ ఉన్న లొకేషన్ని అబ్జర్వ్ చేస్తూ చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. అతని వెనకాలే బెటాలియన్. రక్షాకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. రాఖీలో ఒక్కటే కంగారు. Pratap, Raksha phone location observe చెయ్యి, తను ఎక్కడి దాకా వెళ్ళిందో మనకు తెలియాలి. ఒకవేళ అవినాష్ ఉన్న ప్లేస్కి తను ఇంకా రీచ్ కాకపోతే వెంటనే తనని ఆపాలి. చాలా చాలా టెన్షన్ పడుతూ ప్రతాప్కి ఆర్డర్స్ వేస్తున్నాడు రాఖీ. ఆల్రెడీ అదే పనిలో ఉన్నాం సార్, టూ మినిట్స్లో చెప్తాను. Raksha pick up the call. Raksha ఎందుకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు? ఇలాంటి తింగరి పని ఏదో చేస్తుందనే ఇంటి చుట్టూ సెక్యూరిటీ అరేంజ్ చేశాను. ఓ my God, ఇప్పుడు వాడి చేతికి చిక్కితే దారుణంగా చంపేస్తాడు అనుకుంటూ చెప్పలేనంత టెన్షన్ పడుతూ తనని ఎలాగైనా సేవ్ చేయాలని ఒకటే కంగారు పడుతూ మరింత స్పీడ్గా వెళ్తున్నాడు రాఖీ. ప్రతాప్ నుంచి call. Sir, already Raksha madam అక్కడికి చేరుకున్నారు. ఆవిడ ఫోన్ చూపించే లొకేషన్, అవినాష్ ఉన్న లొకేషన్ సేమ్ ఒక్కటే. ప్రతాప్ మాట వినగానే రాఖీకి అర్థమయ్యింది రక్ష డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయిందని. రాఖీకి పట్టరానంత కోపం వస్తోంది. ఇంకా తను స్మూత్గా డీల్ చేస్తే కుదరదని శరవేగంతో అక్కడికి చేరుకున్నాడు. ఆ బిల్డింగ్ చూడడానికి చాలా పాతదానిలా కనిపిస్తోంది. చుట్టుపక్కల ఎటువంటి కన్స్ట్రక్షన్స్ లేకపోవడం గమనిస్తూ వాళ్ళ ఉన్న బిల్డింగ్లోకి బెటాలియన్తో దూసుకుపోయాడు. కానీ లోపల ఎవ్వరూ లేకపోవడం చూసి ఏమీ అర్థం కాలేదు రాఖీకి. ఆ ప్లేస్ అంతా క్లియర్గా సెర్చ్ చేస్తున్నారు. ఎక్కడా రక్ష, అవినాష్ కనిపించలేదు. కానీ జీపీఎస్ ట్యాగ్ లొకేషన్ అక్కడే చూపిస్తోంది. ఆ ప్లేస్ మొత్తం సెర్చ్ చేస్తే అక్కడ రక్ష ఫోన్తో పాటు రక్తపు మరకలతో ఉన్న చిన్న చిప్ కూడా కనిపించింది. ఒక్క క్షణం ఆలోచించాడు రాఖీ. అక్కడ ఏం జరిగిందో ఊహిస్తున్నాడు. శివానంద్ ఉన్న ప్లేస్ ఎవ్వరికీ తెలియదు. ఎంతో పకడ్బందీగా ఎవరికీ తెలియకుండా ఇరవై ఐదు సంవత్సరాలుగా డ్రగ్ మాఫియా నడుపుతున్న నాగేష్ అలియాస్ శివానంద్పై అటాక్ చేయడం, అది కూడా అవినాష్ తప్పించుకున్నాకే. తన ద్వారానే వాళ్ళ నాన్నని పట్టుకున్నారని వాడికి అర్థమయ్యింది. ఎలా పట్టుకున్నారని ఆలోచిస్తూ ఏ టు జెడ్ రాకీ కస్టడీలోకి తీసుకున్న దగ్గర నుంచి జరిగిన ప్రతి సిచ్యువేషన్ రిమెంబర్ చేసుకున్నాడు. అప్పుడు అర్థమైంది అవినాష్కి తన బాడీలో జీపీఎస్ చిప్పు ఉందని. ఏ జీపీఎస్ చిప్ ద్వారా తనని ట్రాప్ చేశారో అదే ట్రిక్ ఉపయోగించి రాకీని ట్రాప్ చేయాలని అనుకున్నాడు. ఆ విషయం అర్థమైన మరుక్షణం, హో గాడ్, ఫస్ట్ అందరూ బ్రేకప్ అవ్వండి, డేంజర్ అంటూ రాకీ అందరినీ అలర్ట్ చేస్తూ ఆర్డర్స్ వేశాడు. అందరూ చకచకా బయటికి వెళ్తున్నారు. రాకీ అప్పటికే థర్డ్ ఫ్లోర్ చేరుకోవడం, స్టెప్స్ ఎక్కి కిందకి దిగడం లేట్ అవుతుందని, ఈలోపు ఏదైనా జరిగే ప్రమాదం ఉందని తన సిక్స్త్ సెన్స్ చెప్తుండడంతో తన టెక్నిక్ ఉపయోగించి ఫ్లోర్ బై ఫ్లోర్ ఫాస్ట్గా కిందకి దిగిపోయాడు. బెటాలియన్లో ఇంకా త్రీ మెంబర్స్ లోపలే ఉండిపోయారు. వాళ్ళని సేవ్ చేయడానికి రాకీ లోపలికి వెళ్తూ ఉండగానే బిల్డింగ్ బ్లాస్ట్ అయిపోయింది. ఆ బ్లాస్ట్కి రాకీ ఆమడ దూరం వెళ్ళి పడ్డాడు. తలకి దెబ్బ తగిలి చిన్నగా బ్లడ్ కారుతోంది. ఢామ్ అని పెద్ద పెద్ద శబ్దాలతో చెవులు హోరెత్తుతున్నాయి. కాసేపు అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఆ బ్లాస్ట్తో అందరి గుండెల్లో రైలు పరిగెత్తాయి. రాకీ తేరుకుని లోపలికి వెళ్ళి చూస్తే రక్తపు మడుగులో ముగ్గురు బెటాలియన్ ఆఫీసర్స్. రాకీకి ఒక్క నిమిషం బ్రెయిన్ పని చేయలేదు. తనలో ఉండే ఆవేశం తగ్గే వరకు గావు కేకలు పెట్టాడు. కళ్ళ ముందే తోటి ఆఫీసర్స్ చనిపోయినా ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి. రాకీలో ఆవేశం, కోపం. అవినాష్ దొరికితే ముక్కలు ముక్కలుగా నరకాలన్నంత ఉద్రేకంగా ఊగిపోతున్నాడు. అప్పుడు మోగింది రాకీ ఫోన్. అలా మోగుతూనే ఉంది. రాకీ కాల్ లిఫ్ట్ చేయగానే, అరెరే నువ్వు చావలేదా, మిస్ అయిపోయావురా, పర్వాలేదు నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేస్తాను అని గట్టిగా నవ్వుతూ మాట్లాడుతున్న అవినాష్ వాయిస్. రాకీకి రక్తం మరిగిపోతోంది. అర్రర్రే ఏడుస్తున్నావా, ఇంకా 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 కావాలి నాకు, నువ్వు ఇలా ఏడ్చి ఏడ్చి చావాలి, అప్పుడే అయిపోలేదు, నీకు మరొక ట్విస్ట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను, రక్ష నా దగ్గరే ఉంది అని అవినాష్ నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఒరేయ్ ఇప్పుడే చెప్తున్నాను, దాన్ని ఏమైనా చేశావో కుక్క చావు చస్తావు నా చేతుల్లో, నరక యాతన పెట్టి చంపుతాను, మర్యాదగా దాన్ని వదిలేయ్ చాలా చాలా సీరియస్గా అంటున్నాడు రాకీ. నాకు తెలుసు నువ్వు నన్ను ఈరోజు ఎలాగైనా చంపేస్తావని, చచ్చే ముందు అన్నీ అనుభవించే చస్తాను, నీకు తట్టుకోలేని బాధని ఖచ్చితంగా మిగులుస్తాను. నువ్వు నన్ను చేరుకునేసరికి రక్ష జీవితం నాశనం చేస్తాను. దానిని తనివి తీరా అనుభవిస్తాను. ఇన్నాళ్ళు దానిపై పెంచుకున్న కోరికని, తాపాన్ని ఈరోజు దించుకుంటాను. ఆ తర్వాత దాని మెడ కోసి కోసి చిత్రవద పెట్టి చంపేస్తాను అని భయంకరంగా నవ్వుతూ వల్గర్గా మాట్లాడుతున్నాడు అవినాష్. ఒరేయ్, దాన్నేం చేయకు, అది అమాయకురాలురా, నిన్ను ఫ్రెండ్గా చూస్తోంది, పాపంరా, దాన్ని వదిలేయ్. ఏదైనా ఉంటే నువ్వు నేను చూసుకుందాం. కావాలంటే నేను ఒంటరిగా నీ దగ్గరికి వస్తాను, దాన్ని వదిలే రిక్వెస్ట్గా అడిగాడు రాఖీ. చ చ చ చ చ చ అస్సలు వదలను. అది నన్ను ఫ్రెండ్గా చూస్తుందేమో, నేను మాత్రం దానిని ఇంకోలాగా చూస్తున్నాను అని వెక్కిలిగా నవ్వుతూ కాల్ కట్ చేశాడు అవినాష్. రాఖీ తిరిగి కాల్ ట్రై చేస్తున్నా స్విచ్ ఆఫ్ వస్తోంది. అక్కడ చూస్తే ముగ్గురు ఆఫీసర్స్ ప్రాణాలు పోయాయి. అది చూసి ఆఫీసర్స్ అందరూ చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు. తమ తోటి ఆఫీసర్స్ అలా క్షణంలో చనిపోవడం అందరిలో ఒక రకమైన నిరుత్సాహాన్ని తీసుకువస్తోంది. రాఖీ వాళ్ళందరినీ గమనిస్తున్నాడు. చూడండి my dear officers, ఈ సంఘటన చూసి మీరందరూ చలించిపోయారని నాకు అర్థమవుతుంది. కానీ మీరిలా నిరుత్సాహపడకూడదు. మనలో వాడు ఇదే కోరుకుంటున్నాడు. వాడు చూపించే భయంతో మనం వెనకడుగు వేస్తామని కాదని నిరూపించాలి. వాడి గుండెల్లో దడ పుట్టించాలి. ఈరోజు ఒక క్రిమినల్ మనల్నందరినీ భయపెడుతున్నాడు. క్రిమినల్స్కే అన్ని గట్స్ ఉంటే మనలాంటి ఆఫీసర్స్కి ఇంకెంత గట్స్ ఉండాలి. మనమేంటో చూపిద్దాము. ఈరోజు మన స్నేహితులకి ఈ స్థితి తీసుకువచ్చిన వాడిని మనం అస్సలు వదిలిపెట్టకూడదు. ఎక్కడ ఉన్నా వెతికి వెతికి పట్టుకుని మన స్నేహితులు అనుభవించిన నరకానికి పదింతలు వాడు అనుభవించేలా చేయాలి. Are you ready officers? చాలా ఆవేశంగా మిగిలిన ఆఫీసర్స్లో మోటివేషన్ వచ్చేలాగా చేశాడు రాఖీ తన స్పీచ్తో. ఎస్ సార్ అంటూ గన్స్ చేతితో పట్టుకుని తిరిగి వచ్చిన ఆత్మవిశ్వాసంతో కళ్ళు తుడుచుకుంటూ ధైర్యంగా నిలబడ్డారు battalion staff. Very good my dear officers, మనం వాడిని ఎలాగైనా క్యాచ్ చేయాలి. అలా చేసేలాగా నేను ప్లాన్ చేస్తాను, తప్పకుండా దొరుకుతాడు. This is my challenge ఆవేశంగా అంటూ ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నాడు రాఖీ.
రాకీ తన బ్రెయిన్కి పదును పెడుతూ వాడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. జరిగిన బ్లాస్ట్ గురించి తెలుసుకుని ప్రతాప్ కూడా ఇమీడియట్లీగా అక్కడికి చేరుకున్నాడు. న్యూస్ రిపోర్టర్స్, టీవీ ఛానల్స్ అక్కడ బ్లాస్ట్ జరిగిందని తెలిసి చాలామంది జనం గుమ్మిగూడుతున్నారు. ఒకటే గోల గోలగా ఉంది అక్కడ. వాళ్ళందరినీ క్యూర్ చేయడానికి గంటకి పైగానే టైం పట్టింది పోలీస్ ఆఫీసర్స్కి. అటువైపుకి ఎవ్వరినీ రానివ్వకుండా సెక్యూరిటీ అరేంజ్ చేశారు. రాకీ, ప్రతాప్ అవినాష్ గురించి ప్లాన్ చేస్తున్నారు. సార్, ఇప్పుడు మీరు వాడిని ఎలా పట్టుకుంటారు? ప్రతాప్, రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, ఈ సిటీ చుట్టూ ఉన్న అన్ని దారుల దగ్గర సెక్యూరిటీ బాగా అరేంజ్ చేయండి. అవినాష్ ఫోటో ప్రతి పోలీస్ ఆఫీసర్స్కి వాట్సప్ చేయండి. ఎక్కడ కనిపించినా అక్కడే కాల్చి పడేయమని చెప్పండి, ఆర్డర్స్ వేశాడు రాకీ. రాకీ ఆర్డర్స్ని ఫాలో చేస్తూ ప్రతి పోలీస్ ఆఫీసర్కి డ్యూటీ వేశాడు ప్రతాప్. వచ్చే పోయే ప్రతి వెహికల్స్ని సెర్చ్ చేస్తున్నారు పోలీస్ ఆఫీసర్స్. ఆ రోజు ఆ సిటీ మొత్తం రాకీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. అవినాష్ గురించి జల్లెడ పడుతున్నారు. ప్రతాప్, నేను ఆ బిల్డింగ్లో అబ్జర్వ్ చేసిన రెండు విషయాలు. ఒకటి, అవినాష్ బాడీలో ఉండే చిప్ని ఎవరో డాక్టర్ బయటికి తీసి ఉండాలి. చాలా జాగ్రత్తగా తీయాలి దానిని. ఇంజెక్ట్ కాకుండా నార్మల్ వ్యక్తులు తీసే అవకాశం లేదు. ఒకవేళ అలా తీస్తే చాలా బ్లడ్ పోయేది, అవినాష్ ప్రాణాలకే ప్రమాదం వచ్చేది. అలాంటిది ఏమీ కాకుండా ఇంత పర్ఫెక్ట్గా చాలా చాలా కొంచెం టైంలో అవినాష్కి చాలా చిన్న ఆపరేషన్తో ఇంత పర్ఫెక్ట్గా చేశారంటే ఆ డాక్టర్ చాలా స్పెషలిస్ట్ అయి ఉండాలి. అవినాష్ చేతుల్లో ఆల్రెడీ ఒక పెద్ద హాస్పిటల్ ఉంది. అక్కడ ఫేమస్ డాక్టర్ పద్మనాభం గారు. వెంటనే ఆయన్ని ఎంక్వైరీ చేయండి, ఇమీడియట్లీ. కానీ సార్, ఇంతకి తెగించిన వాడు ఆయన్ని మాత్రం వదిలిపెట్టి ఉంటాడా? వాడి విషయం మనకి ఆ డాక్టర్ ద్వారా తెలిసే అవకాశం ఉంటుందని చంపేసే ఉంటాడు కదా సార్, డౌట్గా అన్నాడు ప్రతాప్. లేదు ప్రతాప్, వాడు ఖచ్చితంగా ఆ డాక్టర్ని ఏమీ చెయ్యడు. ఈరోజు వాళ్ళ చేతుల్లో ఉన్న హాస్పిటల్ ఆ స్థాయిలో ఉంది అంటే అది కేవలం డాక్టర్ పద్మనాభం గారి వల్లే. ఆయన్ని చంపితే బంగారు గుడ్లు పెట్టే బాతుని చంపినట్లే. ఆయన ఒక పెద్ద సైంటిస్ట్. ఆయన ద్వారా ఇల్లీగల్గా ఎన్నో డ్రగ్స్ తయారు చేయిస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. సో ఖచ్చితంగా ఆయన్ని చంపరు. ప్రస్తుతం అవినాష్ టార్గెట్ కేవలం రక్ష అని హెరాస్మెంట్ చేసి, అది నాకు చూపించి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి వాడి కస్టడీలోకి నన్ను తీసుకుని నన్ను కసి తీరా చంపాలని వాడి ఆలోచన. ఆ తర్వాత వాడి ఈగో సాటిస్ఫై అయితే.
వెంటనే ఇక్కడ నుంచి తప్పించుకోవడం, వాళ్ళ డాడీ లాగానే వాడు మళ్ళీ తిరిగి మాఫియా గ్యాంగ్ని ఏలడం, ఇది వాడి ప్లాన్. ఇంకా మిగిలిన విషయాల గురించి ఆలోచించే టైం లేదు వాడికి. పైగా మనం శివానంద్ ఎన్కౌంటర్ జరిగినప్పటికీ హాస్పిటల్ మీద ఎటువంటి దాడి చేయలేదు. సో ఈ విషయం అండర్ గ్రౌండ్గానే ఉంది అని, ఇంకా మన దాకా రాలేదని మిస్కాన్సెప్షన్లో అవినాష్ ఉన్నాడు. సో డాక్టర్ ప్రభాకర్ గారు అదే హాస్పిటల్లో అంతే నార్మల్గా ఉంటారు. వెంటనే కస్టడీలోకి తీసుకుని ఎంక్వైరీ స్టార్ట్ చేయండి. అవినాష్ కాల్ చేసిన నెంబర్ని ట్రాప్ చేయండి. I think అది నో ప్రూఫ్ సిమ్ అయి ఉండొచ్చు. బట్ ఆ టైంలో మనకి ఏ టవర్ నుంచి సిగ్నల్ వచ్చిందో తెలుసుకోవచ్చు. ఆ పని చూడండి. ఆ ఏరియాలో అనుమానాస్పదంగా ఎవరినైనా కనిపిస్తే ఇమీడియట్లీగా కస్టడీలోకి తీసుకోండి. రక్ష గురించి ఆలోచిస్తుంటే రాకీ గొంతు తడి ఆరిపోతోంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ప్రతాప్, రక్షకి ఈరోజు ఖచ్చితంగా బ్యాడ్ డే. బట్ తను చాలా చాలా బ్రేవ్ గర్ల్. తనని తాను ప్రొటెక్ట్ చేసుకునే పవర్ ఉంది. బట్ తనపై వాడు ఎటువంటి డ్రగ్ అటాక్ చేయనంత వరకే. చేస్తే కొంచెంసేపు రాకీకి మాట రాలేదు. రాకీ చాలా ఎమోషనల్ అవుతున్నాడు. సార్ ప్లీజ్ సార్, రాకీని కంట్రోల్ చేస్తూ అంటున్నాడు Pratap. I'm okay, I'm okay Pratap. కళ్ళు తుడుచుకుని కొంచెంసేపు బ్రీత్ తీసుకుని, ఇలాంటి రోజు వస్తుందని నేను ముందే ఊహించాను. అందుకనే నేను సెపరేట్గా ఆర్యాతో పాటు ఉంటున్నాను. అయినా ఇలాంటి రోజుని ఫేస్ చేయవలసి వస్తోంది. బట్ నేను నిరాశకు లోనవ్వను. ఏదేమైనా వాడికి ఈరోజు నా చేతుల్లో చావు తప్పదు అంటూ మళ్ళీ ప్లాన్ గురించి డిస్కషన్ చేస్తున్నాడు ప్రతాప్. ఆ ఏరియాలో అవినాష్ ఒక్కడే కాకుండా తనతో పాటు ఒక నలుగురు ఐదుగురు అనుచరులు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అవినాష్కి ప్రొటెక్షన్ చాలా అవసరం. తనతో పాటు ఉన్న వాళ్ళందరూ పహిల్వాన్ లాగా బందోబస్తుగా కొంచెం రాడ్డు తేలిన మనుషుల్లాగా చూస్తేనే అర్థమైపోతారు. అలాంటి వాళ్ళు ఆ ఏరియాలో కొత్తగా ఎవరైనా ఎంట్రీ అయ్యారేమో ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగి ఎంక్వైరీ చేయండి. ఖచ్చితంగా మనకి ఏదో ఒక క్లూ తెలుస్తుంది. అవి ఏమైంది? మనం ఎక్కడికి వచ్చాం? ఎందుకురా నా ఫోన్ కూడా తీసుకున్నావు? ఎన్ని రోజులైందవి నిన్ను చూసి? అలా చిక్కిపోయావేమిట్రా? ఒంటి నిండా ఆ దెబ్బలేమిటి? ఎందుకు పోలీసులకు కనిపించకుండా రమ్మన్నావు? ఏమైందిరా నీకు? ఈ ఇల్లు ఎవరిది? ఎందుకు నన్ను సిటీకి ఇంత దూరం తీసుకువచ్చావు?
నువ్వు ఇక్కడే ఉంటున్నావా ఇన్ని రోజుల నుంచి? ఎందుకురా ఇలా రహస్యంగా ఎవ్వరికీ తెలియకుండా ఒంటరిగా ఉండడం? నువ్వు ఏ కేసులోనైనా ఇరుక్కున్నావా? ఇలా గడగడ క్వశ్చన్స్ వేస్తూనే ఉంది రక్ష. బయట ఒక ఐదుగురు మనుషులు పహల్వాన్లాగా ఉన్నారు. వాళ్ళ వైపు చూస్తూ మాట్లాడుతోంది రక్ష. అవి వాళ్ళందరూ ఎవరు? నీ ఫ్రెండ్సా? నేనెప్పుడూ చూడలేదే. ఏంట్రా ఏమీ మాట్లాడవు? నీ దగ్గరికి వచ్చి గంటన్నర అవుతోంది, ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఏదోలాగా చూస్తున్నావు, ఏదైనా మాట్లాడరా అంది రక్ష. ఫైవ్ మినిట్స్ రక్ష, ఇప్పుడే వస్తాను. హబ్బా, మాట్లాడావా? ఇందాకటి నుంచి నేను మాట్లాడడమే తప్ప నువ్వు మాట్లాడట్లేదు. సరే త్వరగా రా, అవినాష్ వైపు చూసి చిన్న నవ్వు నవ్వుతూ అంటోంది రక్ష. అవినాష్ బయటికి వచ్చి ఆ ఐదుగురితో ఏదో చెప్పి తిరిగి లోపలికి వచ్చాడు. ఏంట్రా, ఏదైనా ప్రాబ్లమా? విండోస్, డోర్స్, కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నాడు. ఏంట్రా అవి, తలుపులు ఎందుకేస్తున్నావు? అవినాష్ వెకిలిగా నవ్వుతూ రక్షాని కింద నుంచి పై వరకు చూస్తూ తన వైపు అడుగులు వేస్తున్నాడు. ఏంట్రా అవి, మాట్లాడవేమిటి? రక్ష, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా? బేస్ వాయిస్లో అంటున్నాడు అవినాష్. ఏంట్రా గొంతలా ఉంది, ఎందుకలా చూస్తున్నావు? నార్మల్గా మాట్లాడరా, నాకు భయం వేస్తుంది. ఇంతకీ ఏమడుగుతావు? నువ్వు ఆ రాఖీగాడిని ప్రేమిస్తున్నావా? ఏ, నీకు ఈ విషయం ఎలా తెలుసు? నేనే చెబుదామనుకున్నానురా, నీకెవరు చెప్పారు? నవ్వుతూ అంటోంది రక్ష. అయితే నువ్వు వాడితో పడుకున్నావా? అవి ఏం మాట్లాడుతున్నావు? చెంప పగలగొడతాను పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే, కోపంగా లేస్తూ అంది రక్ష. పోనీ నాతో పడుకుంటావా? చిచి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీ మాటే తేడాగా ఉంది. తాగావా? నేను వెళ్ళిపోతున్నాను, కావాలంటే నువ్వే ఇంటికి రా అంటూ డోర్ వైపు వెళ్తోంది రక్ష. ఎక్కడికి వెళ్ళేది? రక్ష చెయ్యి పట్టుకుని వల్గర్గా చూస్తూ అంటున్నాడు అవినాష్. అవి వదులు, వదలరా, వదలమని చెప్తే వదలవేమిటి? అవినాష్ చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది రక్ష. అవినాష్ అస్సలు తన పట్టు వదలకుండా అలాగే పట్టుకుని రక్ష వైపు అదోలాగా చూస్తూ నవ్వుతున్నాడు. అవినాష్ యాటిట్యూడ్, మాటలు, బిహేవియర్ చాలా భయంగా అనిపిస్తోంది రక్షాకి. లాగిపెట్టి ఒక్కటి కొట్టింది.
తనని కొట్టిన రక్ష చెయ్యిని పట్టుకుని ముద్దు పెడుతున్నాడు అవినాష్. చిచీ, ఏంట్రా నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకేమైనా పిచ్చా? భయంగా అవినాష్ వైపు చూస్తూ గొల్లెం తీసుకుని బయటికి వెళ్దామని తలుపు వైపు అడుగులు వేస్తోంది రక్ష. వెనక నుంచి ఫాస్ట్గా వచ్చి రక్ష నడుము పట్టుకుని వెనక్కి లాగాడు అవినాష్. అవినాష్ చేతులను అతి కష్టం మీద విడిపించుకుని గట్టి గట్టిగా అరుస్తూ మరొక చెంప మీద లాగి పెట్టి కొట్టింది. అయినా అవినాష్ నవ్వుతూ తన వైపుకే వస్తున్నాడు. ఒరే అవి, ఏంట్రా నువ్వు? నాకు భయం వేస్తుంది, ప్లీజ్ నన్ను వదిలే, నన్ను వెళ్ళనివ్వు, ఇలా ప్రవర్తించుకు అవినాష్, నువ్వు నా ఫ్రెండువిరా. అవినాష్ చేతికి చిక్కకుండా అటు ఇటు పరుగులు పెడుతోంది రక్ష. అవినాష్ అదొక రకంగా చూస్తూ తన డ్రెస్ బ్యాక్ సైడ్ పట్టుకుని లాగేశాడు. సర్రుమని సౌండ్ చేస్తూ చిరిగిపోయింది రక్ష డ్రెస్. రక్ష గట్టి గట్టిగా అరుస్తోంది. అవినాష్ తనపై పడుతుంటే కోపంగా కొడుతోంది. అయినా అవినాష్ తనని వదిలిపెట్టట్లేదు. నీకు దండం పెడతాను అవినాష్, నిన్ను ఒక అన్నయ్యలాగా భావించాను, ఇలా చెయ్యకురా ప్లీజ్. అవినాష్ అలా ప్రవర్తిస్తుంటే తట్టుకోలేక బాగా ఏడుస్తూ అవినాష్ నుంచి విడిపించుకోలేక గింజుకుంటోంది రక్ష. ఆ మాట విని విపరీతమైన కోపం అవినాష్లో. రక్ష జుట్టు పట్టుకుని లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి రక్ష వెళ్ళి కింద పడింది. అవినాష్ వైపు భయంగా చూస్తూ చిన్నగా లేచి గోడవారగా నుంచుంది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఏడుపు వచ్చేస్తోంది. ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు. ఎవరే ఎవరే అన్నయ్య? నేను నీకన్నయ్యా కాదు, నేనెప్పుడు నిన్నలా చూడలేదు. ఎప్పుడెప్పుడు నువ్వు నా దాని అవుతావా, నీ పక్కలో ఎప్పుడెప్పుడు పడుకుందామా అని వెయిట్ చేశాను. నిన్ను నేను ప్రేమిస్తున్నానని ఇండైరెక్ట్గా ఎన్నోసార్లు చెప్పాను, అర్థం కాలేదా నీకు? కార్తీక్కి నీకు పెళ్ళి ఎలా ఆగిపోయిందనుకున్నావు? నేనే ఆపేశాను. మా అమ్మకి యాక్సిడెంట్ చేసి మరీ ఆపాను. నీపై డ్రగ్ అటాక్ ఎవరు చేశారనుకున్నావు? నేనే. నువ్వు బట్టలు మార్చుకుంటుంటే ఎన్నోసార్లు చూశాను. రోజు డాబా పైకి వచ్చి నీ రూమ్ చుట్టూ తిరుగుతూ ఉండేవాడిని, ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని. నువ్వు నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు కదా. సరిగ్గా నువ్వు నా చేతికి చిక్కే టయానికి ఆ రాఖీగాడు ఎంటర్ అయ్యాడు. కానీ ఈరోజు మాత్రం నిన్నస్సలు వదిలిపెట్టను, నా కోరిక కసి తీరా తీర్చుకుంటాను అంటూ తన నిజ స్వరూపం తానే బయట పెట్టుకున్నాడు అవినాష్. రక్ష గుండెలు పగిలిపోతున్నట్లు అనిపిస్తోంది. తాను ఎంతగానో ఇష్టపడ్డ చిన్ననాటి స్నేహితుడు ఇలాంటి వాడిని తెలిసి తట్టుకోలేకపోతోంది.
ఇన్ని రోజులు ఇలాంటి మనిషి కోసం ఇంత తపన పడ్డానా అని తన మీద తనకే అసహ్యం వేస్తుంది. ఎందుకురా ఆంటీ ఏం చేసిందిరా? నీకోసం పిచ్చి దానిలా ఏడుస్తుంది. నేనంటే నీకు ఇష్టం ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలి, అంతేకాని నాకే తెలియకుండా ఇలా డ్రగ్స్ ఇచ్చి లొంగ తీసుకోవడం ఇది ప్రేమారా? నిధి నిధి ప్రేమ కాదురా, కామంతో కళ్ళు మూసుకుపోయి ఏడుస్తున్నావు. ఇన్నాళ్ళు ఒక మనిషివి అనుకున్నాను, కాదు కాదు, నువ్వు ఒక పశువువి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ అవినాష్ మీద కేకలు వేస్తూ కోపంగా అవినాష్ మొహం మీద కాండ్రించి ఉమ్మింది రక్ష. అవినాష్ మొహం తుడుచుకుంటూ, అవునే నేను పశువునే, కాదనలేదు కదా, ఇంక నీ స్పీచ్లాపి రావే, ఈ పశువుకి కావలసినవి అందించు అంటూ రక్ష మీదకి వస్తున్నాడు అవినాష్ వల్గర్గా నవ్వుతూ. మృగం లాంటి అవినాష్ చేతుల్లో నుంచి రక్ష తనని తాను కాపాడుకోగలదా? రాకీ అవినాష్ లొకేషన్ తెలుసుకోగలడా? సునీత గారికి అవినాష్ నిజ స్వరూపం తెలుస్తుందా? తన కన్న కొడుకు ఎలాంటి వాడో తెలుసుకుని ఆ తల్లి ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.